వాలంటీర్ల సేవలు ఎనలేనివని, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను సకాలంలో సక్రమంగా అందించడం అభినందనీయమని kavali శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కొనియాడారు. ఆదివారం kavali శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో 2 రోజుల పాటు వాలంటీర్లకు వందనం కార్యక్రమం నిర్వహించారు. ప్రజల కష్టకాలంలో అత్యుత్తమ సేవలు కనబరిచిన వాలంటీర్లకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అభినందనలు తెలిపారు. ప్రభుత్వానికి పేదలకు మధ్య వారధులుగా పనిచేసేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారని, సేవలను గుర్తించి వివిధ అవార్డులు అందజేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా kavali నియోజకవర్గంలో సేవాభావంతో వాలంటీర్లు అంకితభావంతో పనిచేస్తున్నారని, అటువంటి వారిని అభినందించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. kavali టౌన్, రూరల్, బోగోలు మండలాలకు చెందిన వైఎస్సార్సీపీ నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో శాసనసభ్యుల్ని గెలిపించుకుంటేనే మనకి ఆ గౌరవం దక్కుతుంది. ప్రతిరోజు పేపర్లో, టీవీలో మీరు చూస్తూనే ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే వైఎస్ఆర్సీపీ తొత్తులైనటువంటి వాలంటీర్ వ్యవస్థనే తీసేస్తాం అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు మంచి
ఈరోజు కూడా మీరు తప్పకుండా అటువంటి మంచి కార్యక్రమాలు, పేద ప్రజలకి మంచి చేసే కార్యక్రమాలు ఇప్పుడు కూడా చేస్తూ ఉండాలని నా యొక్క మనవి. అదేవిధంగా మన kavali నియోజకవర్గంలో కొంతమందికి హౌసెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మన 16 వార్డు కావచ్చు, లేదా కొన్ని స్లమ్స్ ఉన్న వార్డులో కూడా కొద్దిగా బర్డన్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పిన మీదట నేను పై అధికారులతో మాట్లాడటం జరిగింది. తొందరలో ఇప్పుడు కాకపోయినా ముందు ముందు దానికి సంబంధించి యావరేజ్ మొత్తం టోటల్ ఎంతమంది కుటుంబాలు ఉన్నాయి, ఆ కుటుంబాలని డివైడ్ చేసి 50 60 చేసి ఎక్స్ట్రా వాలంటీర్స్ అవసరమైతే నియమిస్తానని కూడా చెప్పడం నిజంగా చాలా సంతోషం. ఇంకా కొంతమందికి అవకాశం వచ్చే అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేద్దామని ఆ విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. కాకపోతే ఆల్రెడీ మా ప్రపంచమంతా కూడా కోవిడ్తో తగలేస్తున్నప్పుడు మన రాష్ట్రంలో మన వాలంటీర్ వ్యవస్థ, మన నాయకులు చేసిన సేవలు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతాయి. అటువంటి ఎందుకంటే ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఆ కోవిడ్ టైంలో పేషెంట్స్ని హాస్పిటల్స్కి పంపేది కావచ్చు, చుట్టుపక్కల ఆ పరిసర ప్రాంతాల్లో అక్కడ పారిశుద్ధ్యం కావచ్చు, అదేవిధంగా కొత్త వారిని ఐడెంటిఫై చేసి సమాచారం సేకరించి ఇచ్చే పనిలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా మీ సేవలు అమోఘమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు జగనన్న ప్రతి ఒక్క ఇంటికి కూడా పెన్షన్స్ మీ ద్వారా ఇప్పించడం నిజంగా అదొక అద్భుతమని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా పార్టీ నాయకులకు, మన వాలంటీర్స్ అందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికి కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా చాలా సంతోషం. ఈరోజు మీరు జగనన్న సైనికులుగా ఎంతోమంది పేదవాళ్ళకి సేవ చేసిన మాట వాస్తవం. అటువంటి మీరు ఇచ్చిన సేవలకి గుర్తింపుగాను ఈరోజు మా నివాసంలో మీ అందరినీ కూడా రమ్మని చెప్పటం, మీరు మా కుటుంబ సభ్యులుగా ఇక్కడికి రావటం, నిజంగా ఈ ఆత్మీయ సమావేశంలో మీరంతా కూడా పాల్గొనటం చాలా సంతోషమని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.